Power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు చిత్రం ఈ నెల ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్కు రెడీ అవుతూ ఉంది. పవన్ కళ్యాణ్ నటించిన తొలి పాన్ ఇండియా చిత్రం కావడంతో అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. అయితే ఈ యొక్క చిత్రం ఎక్కువ రోజులు ఆలస్యం కావడం, పలుమార్లు రిలీజ్ డేట్లు వాయిదా పడడంతో ఫ్యాన్స్ నిరాశ చెందారు. ఇక వాళ్ళ నిరాశ నుంచి దూరం చేస్తూ జోష్ నింపేలా చిత్ర యూనిట్ మోస్ట్ అవైటెడ్ ట్రైలర్ను కొద్దిసేపటి క్రితమే విడుదల చేసింది. మొఘల్ సుల్తాన్ ఔరంగజేబ్ పాలనలో హిందూ ధర్మంపై జరిగిన దాడి, ఔరంగజేబ్ చేసిన అరాచకాల నేపథ్యంలో హరిహర వీరమల్లు చిత్ర హిస్టారికల్ డ్రామాగా తెరకెక్కుతూ ఉంది. మొఘలుల సామ్రాజ్యాన్ని వణికించిన వీరుడిగా హరిహర వీరమల్లుగా పవన్ కళ్యాణ్ ఈ యొక్క చిత్రంలో నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉంది. ఇక ట్రైలర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దాదాపు మూడు నిమిషాల పాటు grand visual, Pawan Kalyan powerful డైలాగులు, మ్యూజిక్ అంతా క్రియేట్ అయ్యాయి. ఇక విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక ట్రైలర్లో విషయానికి వస్తే ఇప్పటి వరకు మేకల్ని తినే పులుల్ని చూసి ఉంటారు, ఇప్పుడు పులుల్ని వేటాడే బొబ్బులి చూస్తారు అంటూ పవన్ చెప్పే డైలాగ్ విపరీతంగా ఆకట్టుకుంటూ ఉంది. ఇక సునీల్ ఈ యొక్క చిత్రంలో పవన్ కళ్యాణ్ అనుచరుడిగా నటిస్తున్నట్లు అర్థమైపోతూ ఉంది. ఇక ట్రైలర్లో పొలిటికల్ డైలాగులు కూడా బాగానే పేలాయి. నేను రావాలని చాలామంది దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, కానీ మీరు మాత్రం నేను రాకూడదని కోరుకుంటున్నారు అని చెప్పే డైలాగ్ పవన్ కళ్యాణ్ రాజకీయ జీవితాన్ని ప్రతిబింబిస్తూ ఉంది. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. ఇక ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన టాలీవుడ్ అమితాబ్ విజయశాంతి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క పంచ్ డైలాగులు కానీ, మరి ముఖ్యంగా కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక ఇందులో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు, అలాగే నిధి అగర్వాల్తో మీకు మధ్య వచ్చిన సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక క్లైమాక్స్లో వచ్చిన యొక్క సన్నివేశం అయితే చాలా అద్భుతంగా అనిపించింది. ఇక ట్రైలర్ ఈ రేంజ్లో ఉందంటే రేపు విడుదల కాబోయే సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అర్థం కావడం లేదు అంటూ విజయశాంతి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.